జయశంకర్ జిల్లా రేకొండ మండల కేంద్రంలోని శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే gandrasatyanarayanarao గుట్టపైన స్వామివారిని దర్శించుకుని కానుకలు సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం వారు భక్తులను ఉద్దేశించి సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గంగుల రమణారెడ్డి, ఈవో శ్రీనివాస్, అధికారులు, additional collector Vijayalakshmi, D S P Sampathrao, police సిబ్బంది, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, జిల్లా market chairman Kishtaiah, N S R Sampathrao, ఆలయ ధర్మకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రాంత ఆరాధ్య దేవుడు వేల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి జాతరను ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళ కోరికలు మొక్కుకొని ప్రతి సంవత్సరం కూడా గుట్టపైకి ఎంత ఇబ్బందులున్నా మెట్లు లేని పరిస్థితుల్లో కూడా గుట్టెక్కి దేవుణ్ణి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని ఈ యొక్క మన ఆపదలను తీర్చేటువంటి ఆ దైవునికి ఈ సంవత్సరం బుగులోని వెంకటేశ్వర స్వామి ఏదైతే మెట్లున్నాయో మెట్లు వెడల్పు చేయడానికి ఫారెస్ట్ అధికారులు మరి ఆబ్జెక్షన్ చెప్పినా పర్మిషన్ తీసుకొని మెట్లను వెడల్పు చేసి రేలింగ్ చేసి తక్కువ సమయంలో ఈ మెట్ల పొడుగుత కూడా ఏదైతే మనం ఒక షెడ్ కూడా నీడ కొరకు వేయాలనుకున్నాం, సమయము సరిపోలేనందువల్ల నీడ వేయలేకపోయినాం. వచ్చే జాతర వరకు పైనుంచి కింది వరకు కూడా మంచి ఒక నీడనిచ్చే విధంగా రేకుల షెడ్డు కార్యక్రమాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా రెండు కోట్ల రూపాయలతో ఈ యొక్క మెట్ల నిర్మాణమే కాకుండా వాటర్ ప్లాంట్ కూడా శాశ్వతంగా మరి పైన కూడా ఐదు లక్షల రూపాయలతో వాటర్ ప్లాంట్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. దేవుడే చూసుకోవాలని, ఆ దేవుడు తగినటువంటి మరి యొక్క మనసు మార్చాలని, వాళ్ళకు కూడా మంచి మనసు మార్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు మరి అందరూ కూడా సహకరించే విధంగా నియోజకవర్గంలో పుట్టిన ప్రతి బిడ్డ మరి యొక్క దీవెనలు ఉండాలని మీకు ఈ సందర్భంగా కోరుకుంటూ మరోసారి బుగులోని వెంకటేశ్వర స్వామి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ అభివృద్ధి కొరకు ఈ యొక్క దేవస్థాన కమిటీ కానీ, తిరుమలగిరి కానీ, జగ్గయ్యపేట కానీ, ఈ నియోజకవర్గంలో దాతలు కానీ, పోలీస్ అధికారులు కానీ, ఎండోమెంట్ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ ఎస్పీతో సహా ఫారెస్ట్ అధికారులు, సింగరేణి అధికారులు అందరూ కూడా సహకరించారు. వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.